నమస్తే అండి. రేవంత్ రెడ్డికి అమర్ రాజా కంపెనీ షాక్ ఇచ్చింది అని అంటే అవుననే తెలుస్తుంది. అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండేటప్పుడు వాళ్ళకి సరైనటువంటి వసతులు కల్పిస్తామని, కొన్ని అవకాశాలు కల్పిస్తామని, ఆ ప్రోత్సాహాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అదే పరిస్థితి ఇప్పుడు ఈ ప్రభుత్వం చేయలేకపోతే మేము వేరే చోట కంపెనీ విస్తరించుకోవాల్సి వస్తుంది అన్నటువంటి అమర్ రాజా కంపెనీకి చైర్మన్ గల్లా జయదేవ్ చెప్పడం జరిగింది. అయితే వివరాల్లోనికి వెళితే రేవంత్ రెడ్డి సర్కారుకు అమర్ రాజా కంపెనీ షాక్ ఇచ్చేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో అమర్ రాజా బ్యాటరీ ప్లాంట్కు శంకుస్థాపన జరిగినటువంటి విషయం తెలిసింది. అయితే తాజాగా ఈ ప్లాంట్ విషయంలో Amara Raja energy and mobility chairman Galla Jayadev shocking comments చేశారు. గత ప్రభుత్వం హయాంలో బ్యాటరీ ప్లాంట్ కోసం ఇచ్చిన హామీలను ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నెరవేర్చకపోతే తమ ప్లాంట్ కోసం వేరే చోటు చూసుకుంటామంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన మహబూబ్ నగర్ జిల్లాలో cell manufacturing customer qualification plant నిర్మాణానికి భూమి పూజ చేసిన గల్లా జయదేవ్ 1.5 గిగావాట్ల బ్యాటరీ ప్యాక్ ప్లాంట్ ఫేజ్ 1కు ప్రారంభోత్సవం చేశారు ఆయన. అయితే అమర్ రాజా కంపెనీ తెలంగాణలో లిథియం అయాన్ బ్యాటరీ తయారీకి సంబంధించి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ గ్రీన్ఫీల్డ్ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి 10 ఏళ్లలో 9,500 కోట్ల పెట్టుబడి కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఈ ప్లాంట్ ఏర్పాటుకు గత ప్రభుత్వం పారిశ్రామిక ప్రోత్సాహకాల విషయంలో కొన్ని హామీలను ఇచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం వాటిని నెరవేరుస్తారనేటటువంటి ఆశతో ఉన్నామని గల్లా తెలిపారు. ఒకవేళ ప్రస్తుత సర్కారు గత ప్రభుత్వ హామీలను విస్మరిస్తే అమర్ రాజా ప్లాంట్ వేరే చోటుకి వెళ్లే అవకాశం ఉందని గల్లా జయదేవ్ హెచ్చరిక జారీ చేశారు. అలాంటి పక్షంలో ప్లాంట్ కెపాసిటీ విస్తరణను మరొక చోటకు తరలించడం తప్పదు, తమకు మరో మార్గం లేదని ఆయన చెప్పుకొచ్చారు. మా సందేశం ఏంటంటే తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చింది, వారు ఏం చేస్తారో తెలియదు, ఆశాభావంతో ఉన్నాము. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూస్తే గత ప్రభుత్వ కమిట్మెంట్లను నెరవేరుస్తారా లేదా అన్న సందేహాలు వస్తున్నాయి. కమిట్మెంట్లను నెరవేర్చేందుకు వారి వద్ద నిధులు, వనరులు ఉన్నాయా అనే అనుమానం వస్తుంది. ప్రస్తుత ప్రభుత్వంతో మాకేమీ ఇబ్బందులు లేవు, కానీ ఇబ్బందులు ఎదురవుతాయని అనుకోవడము లేదు. కానీ భారతదేశంలో పరిణామాలు ఎలా మారిపోతుంటాయో చూస్తున్నదే కదా.
ప్రభుత్వాలు మారిపోతే గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే పరిస్థితులు లేవు. ఇప్పుడు ఆశాభావంతో ఎదురు చూస్తున్నాం. పరిస్థితులు సానుకూలంగా ఉన్నంత వరకు ప్లాంట్ విస్తరణ వేరొక చోటికి తరలించాల్సినటువంటి పరిస్థితి రాదు అంటూ గల్లా జయదేవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు తెలంగాణకు భారీ స్థాయిలో పెట్టుబడులు తెచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి బృందం అమెరికాలో పర్యటిస్తున్న నేపథ్యంలో గల్లా జయదేవ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడము సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.